ఇప్పటి వరకు లాస్ట్ టైం గోటు తిన్నాం, సెకండ్ టైం ఫిష్ తిన్నాం, ఇప్పుడు మళ్ళీ క్రాబ్స్ కూడా తింటున్నాం.
క్రాబ్స్ చూడు, ఇది పెట్టి
కర్ర కర్ర నమ్మలేస్తారు చూడు నువ్వు ఖాళీ.
ఎటు
ఒక్కొక్క ప్లేట్ లో తింటారా?
సారీ,
ముసలోళ్ళు కుండల మీద వండుతారు చూడు, ఆ టైప్ రెసిపీ కావాలి.
అంతే, ఆ టైపే మనకుంటది.
అడ్డంగా కట్ చేసుకున్న నిమ్మకాయ చెక్కలు
సముద్రం పీతలు.
పీతలు సూపర్ ఉంటాయి అన్న.
పీతర్ పీతరు.
So
So guys,
guys ఈరోజు ఏంటంటే ఈరోజు క్రాబ్స్ అనమాట. మనం తీసుకొచ్చి అలా పచ్చి తినేయకండి, క్రాబ్స్ అనమాట అవి. మనం అంటే ఫ్రెష్గా తీసుకొని వచ్చేసాం. సముద్రం ఇవి క్రాబ్స్ అనమాట ఇవి. అయితే అన్న వాళ్ళు ఎప్పుడు తినలేదంటే తీసుకొని వచ్చినా నేను. మంచిగా పులుసు వండేసి పెడతాను. బస్ ఏంటంటే పెద్ద టాస్క్ ఏదంటే ఈ మొత్తం వచ్చేసి అన్నలు ఇద్దరే తినాలనుకుని నేను టాస్క్ ఇచ్చిన. తింటారో తినలేరో గాయస్ మీరు ఒక్కసారి చెప్పండి.
అన్న ఇప్పటి వరకు లాస్ట్ టైం గోటు తిన్నాం, సెకండ్ టైం ఫిష్ తిన్నాం, ఇప్పుడు మళ్ళీ క్రాబ్స్ కూడా తింటున్నాం.
అనా అనా క్రాబ్స్ తినేయాలి మొత్తం మీకోసమే.
బరాబర్ తిన్నాం విత్ దీన్ని ఏందో దీన్ని ఏమంటారో తెలియదు కానీ మొత్తం అంతా నమ్మేద్దామన్నా.
క్రాబ్స్ అన్న, క్రాబ్స్ ఇది పెట్టి జుర్రాలు చూడు, ఇది పెట్టి
కర్ర కర్ర నమ్మలేస్తారు చూడు నువ్వు ఖాళీ.
అన్నా మళ్ళీ మాకు టేస్ట్ కూడా అట్లనే ఉండాలి
Leg piece leg piece leg piece leg piece
అన్న, టేస్ట్ కూడా అట్లనే ఉండాలి మళ్ళా.
అన్నా మస్తు పులుసు ఉంటా, పులుసు చింతపండు వేసి చూడు.
అన్న లాస్ట్ టైం ఫిష్ మాత్రం సముద్రం ఫిష్ చాలా బాగుండే, సేమ్ యాజ్ ఇది కూడా అట్లనే ఉండాలని చెప్పేసి అనుకుంటా.
నువ్వు పచ్చివి తినేటట్టుంది అన్నా.
మరి అట్లనే ఉంది. మరి చూడు ఎంత బాగుంది, టెంప్టింగ్ ఉంది గైస్ చూడండి. నీట్ గా కడిగి చూసినావా ఎంత బాగుంది చూడండి.
సో గాయస్ ఈరోజు ఏంటంటే పీతలు వండినాం గాయస్. ఏంటంటే మీరు నాకు మీకు ఏ రెసిపీ కావాలన్నా కూడా మీరు నాకు అన్న KP అన్న ఈ రెసిపీ అనుకో నా కామెంట్ బాక్స్లో నాకు పెట్టారు అనుకో, పక్కా నేను ఆ రెసిపీ చేసి మీకు చూపిస్తాను అనమాట. చేసి చూపించి అందరు తినిపిస్తాను. నెక్స్ట్ నా
గాయస్ మెయిన్ మేము తినేది మంచిది, మంచి డిఫరెంట్ గా ఆలోచించి మేము ఖుషి అవుతాడు మీరు పెట్టండి, మేము కూడా మీకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ ఇస్తాం.
గాయస్ ఏంటంటే మేము ఎందుకంటే మేము వండిన తర్వాత మేము తింటే మేము తినే చూపిస్తున్నాము. బట్ ఏంటంటే మేము చేసేది ఏ అంటే వేరే మసాలా, గరం మసాలా లేకపోతే ఏమన్నా చైనీస్ సాల్ట్ అలాంటివి ఏమి వేయం మేము. కాబట్టి మేము చేసిన తర్వాత మేము తిని ఆ తినిందే చిన్న పేద పిల్లలకి వాళ్ళకి ఇస్తాం. ఎందుకంటే మేము తింటున్నాం ఏంటంటే మీకు డౌట్ చూసే వాళ్ళకి మీకు అంటే ప్రాబ్లం రాకూడదు, డౌట్ రాకూడదు, అండ్ తినే వాళ్ళకి వాళ్ళకి ప్రాబ్లం రాకూడదు. కాబట్టి మేము యాక్చువల్లీ మాకు విజయాన్ని ఈ మాట నాకు ఇంతకు ముందు వీడియోలో చెప్పిన అన్న, ఏదైనా కూడా మనం చేయాలి, ఫస్ట్ మనం తినాలి, తినిన తర్వాత వాళ్ళకి పెట్టాలి. కాబట్టి మనం ఏదైనా కూడా మేము చేసి మేము తిని మేము పెడతాం గైస్.
మా
అది
కానీ
కాన్సెప్ట్ ఒకటే, మేము తినాలి, మా చేతులతో ఇంకో నలుగురికి పెట్టాలి, అది మా కాన్సెప్ట్.
అంతే.
మీకు ఇంకా ఏమేమి కావాలో కామెంట్ బాక్స్ లో చేయండి. ఫిష్, చికెన్, మటన్ ఏదైనా సరే, బోటి ఏదైనా సరే, మీకు ఏది చూడాలనుకుంటున్నారో అది కామెంట్ బాక్స్ లో పెట్టండి గైస్.
ప్రాన్స్ అన్న ఇవన్నీ, అన్న ఇవన్నీ నార్మల్ అన్న. అన్న విజయన్న చికెన్ మటన్ ఇవన్నీ నార్మల్. మనం అన్న మనం పెద్ద వేసి ఈసారి అటు కోరం తీసుకొస్తాం, పెద్ద కోరం.
మనం తీసుకొస్తాం, మన వాళ్ళకి ఏం కావాలో చెప్తారు కదా
మన అంటే గాయస్ మీరు చెప్పండి, ఏ టైపు చేప కావాలి, ఏ టైప్ మీరు చూడాలి, ఏ టైప్ మీరు తినాలి, ఏ టైప్ చేయాలన్నా గాయస్ ఇది కూడా చెప్తాను నేను. మీరు ఒకవేళ తినాలనుకుంటే మీరు అది కూడా చెప్పండి, కామెంట్ బాక్స్ లో పెట్టండి. నేను మీకు కంపల్సరీ నేను రిటర్న్ నేను కాల్ చేస్తాను, మేము మెసేజ్ పెట్టి కంపల్సరీ మీకు మెసేజ్ చేస్తా.
మీరు తినాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద కామెంట్ పెట్టండి, మేము ఖచ్చితంగా మెసేజ్ చేస్తాం. నెక్స్ట్ టైం మేము ఏదైతే కుక్ చేస్తామో మీరు మాతో వచ్చి ఉండి ఆ కుక్ ని చూసుకుంటా మేము వండే విధానం చూసుకుంటా మాతోని మీరు కూడా వచ్చి ఫుడ్ ని ఎంజాయ్ చేయొచ్చు.
మాతోనే ఎంజాయ్ చేయాలి మీరు కూడా.
A few moments later.
అన్న. ఇవాళ క్రాబ్స్ ఎట్లా అయినా సరే మంచిగా తినాలి చూడు, కరం కరం అనాలి అన్నా.
క్రాప్స్ కసకంటదన్నా విజయన్న. కట్ చేసిన పచ్చిమిరపకాయలు
కట్ చేసిన ఉల్లిగడ్డ
నువ్వు లాస్ట్ టైం క్రాబ్స్ ఎప్పుడు చేసినావు అన్న?
అన్న. ఇవి క్రాప్స్ అంటే నేను మహారాష్ట్ర చేసిన అన్న, ఆర్మీ డ్యూటీలో నేను ఫ్యామిలీ మెంబర్ ఉన్నప్పుడు అప్పుడు అక్కడ నేను టేస్ట్ చూసిన.
ఓకే
యాక్చువల్ నేనైతే క్రాప్స్ అనేది ఎప్పుడు తినలే నేను.
ఓకే,
అక్కడ చేస్తే మా వైఫ్ తీసుకొని వస్తే మా వైఫ్ ఉండింది అనమాట. అక్కడ చూస్తే మా వైఫ్ దగ్గర నేను నేర్చుకున్నా.
మొత్తం వద్ద రెసిపీ అయితే ఇప్పుడు వద్దగా మీదే రెసిపీ ఇంతకి.
ఆమెదే ఆ మంచి చేస్తుంది
మరి మాకెందుకు తినాలనిపిస్తుంది అన్న?
అన్నా. నేర్చుకున్నా కదా నేను.
ఓకే,
ఈ టైప్ ఆఫ్ వెరైటీస్ మనం రెస్టారెంట్ పోయి తిన్నా కూడా మనకు కరెక్ట్ గా వండి పెడతారన్న
ఉండవన్న. అందులో ఏంటంటే మనకేంటంటే మసాలా ఎక్కువ వేస్తారు, చైనీస్ సాల్ట్ వేస్తారు, టేస్టింగ్ సాల్ట్ అవే సోయా సాస్ వేస్తారు టేస్ట్ రావడం. కానీ మనం వితౌట్ అంటే నార్మల్ మన ఇంట్లో మసాలా అన్నది, మన ఇంట్లో మసాలా
అదే నాకు కావాల్సింది కూడా అదే. ప్రాపర్ గా ఇంట్లో ఒక టైం లా పెద్దోళ్ళు ముసలోళ్ళు కుండల మీద వండుతారు ఆ టైప్ రెసిపీ కావాలి, ఆ టేస్ట్ ఇంట్లో వండుకున్న టేస్ట్ కావాలి.
అంతే, ఆ టైపే మనకు ఉంటుంది. అన్న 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 నేను నీకు చెప్పినా కదా అన్న, మనము హోటల్ ఫుడ్ మనం వండం, మనం ఇంట్లో ఫుడ్ మనం వండుతాం.
నువ్వు చెప్పినావు కాబట్టి నేను
ఎవరైనా చూసారు ఎవరైనా కూడా మన ఫుడ్డే మనం చేసుకోవాలి.
కట్ చేసిన టమాటా,
ఏయ్ తక్కువ అన్నా క్రాప్స్ ఈ రోజు ఎట్టుంటే తెలిసిన
ఇంట్లో నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్,
తెల్లుల్లిపాయ కారం,
నానబెట్టిన చింతపండు పులుసు,
ఉప్పు,
అడ్డంగా కట్ చేసుకున్న నిమ్మకాయ చెక్కలు,
అంటే అన్న రెండు రెండు నిమ్మకాయలు వేయాలి.
చెక్కలు రెండు, కానీ నిమ్మకాయలు రెండే. చెక్కలు నాలుగు, నిమ్మకాయలు రెండు.
అది
మీ రెండు నాయి రెండు నాలుగు అవుతాయి. నాయి రెండు,
ఒకటి నువ్వు ఒకటి నేను ఒకటి, రెండు హాఫ్ హాఫ్ కట్ చేసినప్పుడు అది ఒకటే అవుతుంది.
Non veg secret masala.
Secret masala ఎట్లా అయితే అట్లా ఎట్లా అవుతుంది అన్న? వాళ్ళకి చెప్పాలి కదా మన మసాలా.
మన మసాలా మనం చెప్పం కదన్న,
వాళ్ళు ఏం వేసుకుంటారు మరి, వాళ్ళు ఎట్లా వండుకుంటారు?
అదే సీక్రెట్ మసాలా చెప్తాను నేను నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను మొత్తం.
నెక్స్ట్ వీడియోలో
నెక్స్ట్ వీడియోలో గ్యాస్ నెక్స్ట్ వీడియోలో ఒక సీక్రెట్ మసాలా చెప్తాను. అది నాన్ వెజ్ లో ఒక మసాలా ఉంటుంది, వెజ్ లో ఒక మసాలా ఉంటుంది, రెండు మసాలాలు చెప్తాను. అది నేర్చుకొని శ్యామన్న కూడా నేర్చుకుంటాడు. శ్యామన్న రేపు పొద్దున్న
నేను చేసేసుకుంటాను. మంచిగా అందరికి అందరికి కుక్ చేసి పెడతాను.
ఇగో కొత్తిమీర,
సముద్రం పీతలు,
A few minutes later.
Crabs అట్లనే తింటారా అన్న? మజా మజా.
ఏయ్! కలిపేకు, కలిపేకు ఉండు. ఓకే, ఉడికిపోయింది అన్న.
ఉడికిపోయింది ఆల్రెడీ, తీసేద్దామా?
అన్నా అది అరే వికాస్ భయ్యా తెరి అన్న, ఓన్లీ పుణ్యుని గోకుతుంటాడు. ఉందన్న, రైస్ ఉంది, మటన్ ఉంది.
మటన్ వేసి వేడి చేసుకోవాలి. ఇది కాలే.
అయిపోయిందన్న. దా.
అందరం కూర్చొని తిన్నాం.
పెట్టే. అయిపోయింది.
సో గైస్, ఇగో చూడురి, ఒక టేస్ట్ గురించి నేను హైదరాబాద్ నుంచి వచ్చిన అనమాట. సో KP అన్న అసలు దొరకడు. దొరకాలంటే చాలా అదృష్టం ఉండాలా. వీళ్ళు ఏం చేసిర్రు అంటే ఈయన దొరకంగానే నాకు ఇవ్వకుండా తీసుకొని పొద్దున పొద్దున ఉరికొచ్చేసిర్రు. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి ఈ నల్లి బొక్కు ఉంది కదా, మీ అందరికి ఓన్ తెలియదు, నేను చూపిస్తాను. ఇది తీసుకో. అన్న వస్తలేదా అన్న?
వెనకాల కొరుకుతొస్తుంది అన్న.
ఇగో ఇంకోటి ఉంది.
వస్తలే.
వసలేదా?
అయిపోయిన మన రెసిపీ అన్న.
ఎస్పెస్ అన్నా అన్నా, అబ్బా అబ్బా.
ప్రథమయ్య.
అన్నా ఇగో ఇగో, అది కాదు, ఇది తిను.
కళ్ళలో నీళ్ళు
అన్నా ఇది తిను, ఇది తిను అన్నా, ఇది అన్నా, ఇది తిను అన్నా.
ఏ?
అన్నా అన్నా, పీతలు అన్నా.
సో గైస్ పీతలు పీతలు నువ్వు తిను, పీతలు నేను తినా.
పీతలు సూపర్ అన్న. అన్న మస్తు ఉంటది.
సో గైస్, వీళ్ళు అడవిలో ఉన్న అన్ని జంతువులను తినేస్తారు వీళ్ళు.
అయ్యో.
ఒక రోజు చేపలు అంటారు, ఒక రోజు ఏమేమో అంటారు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
అన్న ఇక. మంచి తిండి.
అన్న వస్తలేదా అన్న ఇది?
ఎందుకు రాదు?
కొంచెం గ్రేవీ అన్న.
ఎస్.
సో గైస్, ఇక్కడ చూడొచ్చు మీరు ప్లేట్లో ఇది. ఇగో.
గ్రేవీ గ్రేవీ అన్న అన్న.
ఇక్కడ చూడరు వీళ్ళు ఎట్లా తింటారు మంచిలా ఏంది, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేట్లో తింటారా?
మరి
అంత తినేస్తారా?
ఆ,
ఆ?
సరే.
ఇంకా వేసుకుంటారా మంచిలా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కుక్కలా నక్కలా మీరు ఏం అసలు? ఇంతగానం తింటారా?
అన్న నేను ఇట్లా పట్టుకుంటా.
అగో, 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 అగో. కుక్కలు అది ఒక మనుషులు ఉంటారు చూడు, ఏదైనా అడవిలో తప్పిపోయి కొన్ని రోజుల దాకా ఓ ఊవనికి మనుషులను చూడక అన్నం చూడక వాళ్ళు వచ్చి ఒకటేసారి కూర్చొని తింటారు చూడు, అట్లా కనిపిస్తుంది వీళ్ళని చూసాకు.
ఇది తినడం మ్యాటర్ కాదు.
ఫస్ట్ తింటారు అది
ఆ? అరే అయినా కానీ అంతగానం తింటారా?
ఆయన తినేసా.
అవా? బియ్యం సంచి ఎందుకు అవుతుంది అంటే ఎందుకు అవుతుంది?
సో గైస్
చూసినా? అరే
అబ్బో ముందడు ఇంకా తినడు.
ఆ?
అన్న ఇగో.
అరే పల్లా ఇది కోల్గేట్ అయింది నీ వాడే. ఆ? బా, చప్పుళ్ళు వస్తున్నాయి.
అన్న ఎట్లా తినాలన్నా నాకు ఇది అలవాట్లేదు, ఎప్పుడు తినలే.
నిజాన్ని తింటున్నాను చూడు.
అన్న ఇగో ఇగో.
అన్న అవి పైన బొక్క కూడా తినేస్తున్నావు అన్న.
ఏం చేస్తున్నావు అన్న?
మంచిగా ఉంటానా?
రావట్లేదా?
సో గాయ్స్ చూడు రే, అసలు దీన్ని తినరు, ఇట్లా వాడతారు అన్నమాట.
ఏ,
అయినా కానీ వస్తలేదు.
అరే ఇంట్లో మీట్ ఉందిరా, ఇగో. అదేనా తినేది?
లోపలదే తినాలి.
ఇంకోనా? ఇగో. బా.
వస్తలేదు, ఏం చేస్తాం? సో గైస్, అరే నువ్వు తినేసినావు, అయినా తినేసిండు కూడా.
కేపన్న
ఆ?
ఎవరు?
ఇట్లా తింటే ఎట్లా మీరు ఎవరైనా అరే ఇంట్లోకి దావత్లకు పిలవరు మీకు.
మొత్తం
ఇట్లా తిన్నోడు చూస్తే అర్థమైందా? పెళ్లి దావత్ వాళ్ళు ముగ్గురికి ఇయ్యకండి అంటారు ఫస్ట్.
అవసరం లేదు.
సో గైస్ మీరు చూస్తారు కదా, వీళ్ళకి ఏ దావత్లో ఏడ పిలవకండి.
మేమే తెప్పించుకొని తింటాం.
మీరు పిలిస్తే మాత్రం వీళ్ళకి సపరేట్ ఒక 25 కిలోల బస్తా వీళ్ళకి ఇచ్చేసి పక్కన పప్పు వండి ఇచ్చేది. మళ్ళీ చికెన్ మటన్ అంటే మేకలు మేకలు తినేస్తారు. వీళ్ళు మనుషులా మృగాలా అర్థమవుతలేదు.
అయిపోద్ది.
అరే, ఏందన్నా నిజంగా తినేస్తారు మీరు? నిజంగా తింటాం మేము. బా మొన్న కప్పలు తిన్నారు, చాలా గలీజ్ అనిపించింది నాకు.
తింటావా? ఆ, కప్పలా?
ఆ వీడియోలో పెట్టలే అది. అది పీకలని కప్పలు తినేస్తారు వీళ్ళు.
కప్పలా?
వాటర్ వాటర్ అన్నా, నీ పక్కనే ఉందా?
కుక్కర్ ఫ్రై
అరే ఎట్లా తాగుతారు దాంతో? అరే మేరే కార్ మే పానీ కా బాటిల్ లేకే. అరే నీళ్ళ బాటిల్ ఉందా చూడు, జల్దీ చూడు. వాటర్ బాటిల్ కాదురా, నా బండ్ల నీళ్ళ బాటిల్ ఉందా అని చూడు.
అట్లా చెప్పా.
నెక్స్ట్ లెవెల్ రా.
మంచిదేనా?
సూపర్.
అరే కొంచెం నీళ్ళు ఇచ్చేయ్. ఇగో ఇగో.
Thank you, thank you.
So guys, Hyderabad నుంచి నేను వీళ్ళకి ఏమున్నా ఏం లేకపోయినా కానీ నీళ్ళ బాటిల్ నేను కొనుక్కొని వచ్చిన.
అవసరం
లాస్ట్ కి నా అదే దాహం అనేది వీళ్ళకి ఫుల్ఫిల్ చేస్తుంది.
అమ్మా. నీళ్ళు లేకపోతే ఏం చేయలేం.
అది దిజా.
అరే నువ్వు ఎట్లా తింటున్నావు అబ్బా.
ఛీ, దాంట్లోనే పడ్డది. ఇగో, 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 ప్లేట్లో పడ్డది.
మళ్ళీ అన్న.
పడ్డది, మాకు కనిపించింది, నీకు కనిపించదు.
ఓ పెట్టేస్తుంది, సైడ్లో పెట్టేస్తుంది.
ఇగో ఇక్కడ పడ్డది చూడు, ఇగో.
ఏముకో
వా, ఛీ. అన్నం తిందాం అనుకున్నా, నా అర్ధ అన్నం మీద విరక్తి పుట్టేసింది నాకు.
మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు, మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు.
సో గైస్ చూస్తున్నారు కదా, ఫైనల్లీ వీళ్ళకి ఏ దావత్లలో పిలవకండి. ఎందుకంటే నేను వీడియోనే బంద్ చేస్తున్నా అంటే మీరు అర్థం చేసుకోరు. ఎందుకంటే ఇంకా ఎక్కువ మీరు చూసిరా అంటే మీకు అన్నం మన పీకలు గీకలు ఏం తినాలనిపించదు. సో దీంట్లోంచి షిట్ వచ్చినా తినేస్తారు వీళ్ళు పీకల నుంచి.
అవన్నీ కడిగేసినాం
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
మొన్న ఆల్రెడీ మొత్తం.
వచ్చిందా?
మనం చూసింది మొత్తం
ఓ గో గో గో. అరే మీరు తినరు, మీరు ఇట్లా ఎందుకు తింటారు?
అరే ఎంత మంచిగా ఉందన్న టేస్ట్ చూడు ఇగో గైస్.
రేపు నెక్స్ట్ టైం నుంచి గాయస్ ఆ ప్లేట్లు పెట్టద్దు, వీళ్ళకి ఇది పెట్టేయాలన్నమాట. అరే కుక్కలకి ఇగో ఇగో పీకలు,
మీకు అలా
పీకలు నా పీతలు.
పీతలు అది తిన్నదనుకో, ఉన్నాయి అన్నీ వేసేస్తా. తిన్నది.
అచ్చా, ఇంతసేపు పీకలు అంటున్నావా? పీతలకి పీకలు అంటున్నావా? నేను పీకలు అంటే దీన్ని ఏమో పీకలేమో అంటున్నావేమో అనుకున్నా.